బతుకమ్మ ఒక మంచి పాత్ర పోషించింది. తెలంగాణ బతుకమ్మ ఉద్యమ రూపంలో బతుకమ్మను ఎత్తుకొని మా తెలంగాణ మాకు కావాలి, మా సంస్కృతి మాకు కావాలి, మా బతుకమ్మ పండుగ మాకు కావాలి, మా బతుకమ్మ పండుగను అధికారికంగా మేము నిర్వహించుకోవాలి, మా అక్క చెల్లెలు బతుకమ్మ పండుగను ఆనవాయితీగా జరుపుకుంటున్నారు, అట్లా కాకుండా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మనం పోరాటంలో కూడా బతుకమ్మలు ఎత్తి ఉద్యమాలు చేసినాం. రాస్తారోకోలలో కూడా బతుకమ్మను ప్రధాన పాత్రగా పెట్టి బతుకమ్మ ఆడినాం. రైలు రోకోలో కూడా బతుకమ్మను రైలు పట్టాల మీద పెట్టి బతుకమ్మ ఆడినాం. అలాంటి బతుకమ్మను అప్పుడు బతుకమ్మ అంటేనే తెలియనట్టుగా నటించే ఆంధ్ర పాలకులు కూడా ఈ బతుకమ్మ ఏందో తెలుసుకునే పరిస్థితి తీసుకొచ్చినాం. అరవై డెబ్బై దేశాలలో కూడా బతుకమ్మ ఆడే పరిస్థితిని తీసుకొచ్చినాం. ఎక్కడ తెలంగాణ మహిళలు ఉంటే అక్కడ బతుకమ్మ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం రావాలి, మా బతుకమ్మ పండుగ రావాలని చెప్పేసి వారు డిమాండ్ చేసిన పరిస్థితులను గతంలో గౌరవ కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం బతుకమ్మను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత బతుకమ్మను ఒక ఆడబిడ్డలాగా భావించి, ఒక దేవతలాగా భావించి పూజలు పూజించే సంస్కృతి, పువ్వులను పూజించే సంస్కృతి ఒక తెలంగాణ ప్రాంతంలోనే ఉంది. పూల పండుగను, పూల జాతరను ఘనంగా చేయాలని చెప్పి గౌరవ కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన అనంతరం గౌరవ ముఖ్యమంత్రిగా వారు అధికారికంగా ఈ పండుగను, అంటే ఒకప్పుడు ట్యాంక్ బండ్ మీద బతుకమ్మ ఆడాలంటే హైకోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకునే పరిస్థితి నుండి ట్యాంక్ బండ్ మీద ఘనంగా గర్వంగా మా అక్క చెల్లెలు చప్పట్లు కొట్టుకుంటూ తెలంగాణ జాతరను పండుగను చేసుకునే పరిస్థితి వరకు గౌరవ కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. అది మన అక్క చెల్లెలకు గౌరవ కేసీఆర్ గారు ఇచ్చిన ఒక వరం, ఒక పండుగను మన కానుకగా ఇచ్చి ఆడబిడ్డలందరినీ కూడా గర్వంగా తలెత్తుకునే విధంగా చేసింది గౌరవ కేసీఆర్ గారు. నిజంగా కూడా తెలంగాణలో ఈ మనకున్న పాత పది జిల్లాలు ఇప్పుడు ముప్పై జిల్లాల వద్దకు సంబంధించి ఏంటంటే బతుకమ్మ పండుగ అయిందంటే ఆడపిల్ల ఆడపిల్ల పెళ్ళయిందంటే బతుకమ్మనే వాయినంగా, కోలాలు కోలలు వాయినంగా ఇచ్చే సంస్కృతి, ఇంత గొప్ప సంస్కృతి ఏ రాష్ట్రంలో లేదు, ఏ దేశంలో లేదు. మరి అలాంటి సంస్కృతిని మనం భవిష్యత్ తరాలకు అందించాలి. అలాంటి సంస్కృతిని భవిష్యత్ తరాలకు అందించే విధంగా భవిష్యత్తులో కూడా మన పిల్లలు బతుకమ్మ ఆడి వాళ్ళ తరాలకు అందించే విధంగా కూడా ఈ సంస్కృతిని పెంపొందించుకుంటూ పోవాలి. దానికి మనందరం కూడా వారసత్వాన్ని ఇచ్చే విధంగా కూడా మనందరం గర్వంగా పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆడాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా బీఆర్ఎస్ పార్టీ పరంగా మనం బతుకమ్మను జిల్లాలో కావచ్చు, ఇక్కడ మన బతుకమ్మ తెలంగాణ భవన్ ముందు కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి అందరూ కూడా చాలామంది మహిళలు హాజరవుతూ ఉన్నారు. ఈసారి కూడా మనము ఇరవై రెండు ఇరవై ఒకటో డేట్ నాడు అమావాస్య రోజు ఫస్ట్ ఫస్ట్గా మనము తెలంగాణ భవన్ ముందు కూడా మన బతుకమ్మ ఆడుకోబోతా ఉన్నాం. దానికి ముందుగా ఈ బతుకమ్మ పాటల రిలీజ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. మరి దానికి ఒక మూడు పాటలను కూడా రచి రచింపజేయడం జరిగింది. ఆ మూడు పాటలను కూడా ఇంత ఒక నలుగురు ఐదుగురు మాట్లాడిన తర్వాత రిలీజ్ చేసుకోబోతా ఉన్నాం. మరి అందుకే మరి బతుకమ్మ పండుగను జరుపుకునే విధంగా మనందరం కూడా యావత్ తెలంగాణ ప్రజలకు, మా అక్క చెల్లెలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా మనందరం కూడా బతుకమ్మను వేడుకగా జరుపుకోవాలి. మన